ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీలు తమ సమ్మెను విరమించారు. రాష్ట్ర ప్రభుత్వంతో వారు చేసిన చర్చలు సఫలం కావటమేనని వారు తెలిపారు. రేపటి నుంచి విధుల్లోకి అంగన్వాడీలు వస్తారని ఈ చర్చలకు హాజరైన అంగన్వాడీ యూనియన్ నాయకులు తెలిపారు. మా డిమాండ్లు నెరవేర్చడానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని సుబ్బరావమ్మ, ఏపీ అంగన్వాడీ ప్రధాన కార్యదర్శి తెలిపారు. ఈ నేపథ్యంలోనే అంగన్వాడీ యూనియన్ నాయకులతో మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు కలిసి జరిపిన చర్చలు ఫలించాయని, అంగన్వాడీల పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉందని మంత్రి బొత్స సత్యనారాయణ మీడియా సమావేశంలో తెలిపారు. ఆయన మాట్లాడుతూ అంగన్వాడీల పదకొండు డిమాండ్లలో పది ఇప్పటికే పరిష్కారం చేశామని, జూలైలో వారి జీతాలు పెంచుతామని తెలిపారు. అదేవిధంగా వారి ఉద్యోగ విరమణ సమయంలో ఇచ్చే ప్రయోజనాన్ని యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలకు పెంచామని, హెల్పర్కు మాత్రం అరవై వేలకు పెంచామని నిర్ణయం తీసుకున్నామని వెల్లడించారు. ఇంకా మట్టి ఖర్చులు ఇరవై వేలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని, సమ్మె కాలానికి కూడా జీతాలు చెల్లిస్తామని, ఆ సమయంలో పెట్టిన కేసులను కూడా ఎత్తిస్తామని ఆయన వివరించారు. అంతేకాదు, వేతనాల పెంపుపై చర్చల్లో తీసుకున్న నిర్ణయాన్ని మినిట్స్లో కూడా నమోదు చేస్తామని, గ్రాట్యుటీకి సంబంధించి కేంద్రం నిబంధనలను పాటిస్తామని బొత్స తెలిపారు. అలాగే వారి ఉద్యోగ విరమణ వయస్సును అరవై నుండి అరవై రెండేళ్లకు పెంచామని, వారికి రోజువారీ కార్యక్రమాల్లో ఏ సమస్యలు వచ్చినా వెంటనే పరిష్కరిస్తామని ప్రభుత్వం తరపున హామీ ఇస్తున్నామని తెలిపారు.